మీ అందరికీ తెలుసు, మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాదాపు ముప్పై ఏళ్ల క్రితమే ఏ విధంగా అయితే IT రంగాన్ని, సాఫ్ట్వేర్ రంగాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తీసుకురావడానికి కృషి చేశారో, మరి మీరందరూ కూడా తెలిసిన విషయమే. ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు అమెరికాలో ఆ, సిలికాన్ వ్యాలీ అన్ని ఆ, సాఫ్ట్వేర్ కంపెనీలకు వెళ్లి మన రాష్ట్రంలోకి సాఫ్ట్వేర్ రంగాన్ని తీసుకురావడానికి ఏ విధంగా ప్రయత్నం చేశారో, ఇప్పుడు మళ్ళీ అటువంటి ప్రయత్నాన్ని క్వాంటమ్ వ్యాలీ స్థాపించడం ద్వారా, క్వాంటమ్ కంప్యూటింగ్ ని ఇక్కడ డెవలప్ చేయడం ద్వారా ఈ రాష్ట్రాన్ని మళ్ళీ క్వాంటమ్ ఆ, రంగంలో నెంబర్ వన్ గా తీసుకురావాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ క్వాంటమ్ ఆ, వ్యాలీ ఏదైతే ఉందో, ఈ రంగాన్ని స్థాపించడం కోసం దేశంలో ఇతర ముఖ్యమంత్రులందరూ కూడా కృషి చేసినా కూడా అంతర్జాతీయ సంస్థలు ఐబిఎం కానివ్వండి, టాటా కానివ్వండి, వీళ్ళంతా మన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, IT minister Lokesh గారు నాయకత్వంలో పనిచేయటానికి ఉత్సాహం చూపించడం మూలంగా ప్రధానమంత్రి గారు ఇక్కడనే ఆ, క్వాంటమ్ వ్యాలీని ప్రోత్సహించమని చెప్పేసి మరి కేంద్ర ప్రభుత్వ ఉన్నతాధికారులకు సూచన చేయటం, తద్వారా ఇక్కడ ఆ కార్యక్రమం చేయటం జరుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. భారతదేశం క్వాంటమ్ ఆ, కంప్యూటింగ్ రంగంలో సిక్స్త్ ప్లేస్ లో ఉంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానంలో ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. భవిష్యత్తులో ప్రపంచంలోనే హైయెస్ట్ ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ ని ఆ, వినియోగించుకునే ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ గా వెలుగొందుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. మరి ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ లో స్కూల్స్ దగ్గర నుంచి యూనివర్సిటీ వరకు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యేట్టు, ఎందుకంటే అల్గారిథమ్స్ వాటన్నిటి కూడా డెవలప్ చేయడానికి యూనివర్సిటీలో స్కూల్స్ దగ్గర నుంచే విద్యార్థులకి తర్ఫీదు ఇవ్వటం కానివ్వండి, లేకపోతే ఆ, యూనివర్సిటీలో రీసెర్చ్లు చేయటం కానీ ఈ మిషన్ లో భాగం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఈ క్వాంటమ్ మిషన్ కి ఇప్పటికే ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏది దేశంలో ఈ రంగంలో నిష్ణాతులైన వ్యక్తులతో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది త్వరలో ఈ క్వాంటమ్ వ్యాలీని కూడా స్థాపించడానికి యాభై ఎకరాలు, త్రీ ఎకర్స్ మన అమరావతిలో కేటాయించి ఇక్కడ డెవలప్ చేయడానికి కూడా మరి ఆ, చర్యలు తీసుకుంటున్నాం అని చెప్పేసి మనం చేస్తాను. భవిష్యత్తులో ఐదు నుంచి పది సంవత్సరాల లోపు ఆంధ్రప్రదేశ్ ఈ రంగంలో నెంబర్ వన్ స్థాయికి వెళ్లి ఈ రాష్ట్రంలోని లక్షలాది మంది, వేలాది మంది యువతి యువకులకి ఏ విధంగా అయితే సాఫ్ట్వేర్ రంగంలో మన తెలుగు వారు ఉన్నత స్థానంలో ఉన్నారో, ఈ రంగంలో కూడా ఉన్నత స్థానాలకు వెళ్లి ఈ రాష్ట్ర ప్రగతికి ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను నేను.